హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస. 12వ కీర్తన. మಧ್వమತದ ಸಿದ್ಧಾಂತದ ಪದ್ಧತಿ ಬಿಡಬೇಡ ಬಿಡಬೇಡ, ಬಿಟ್ಟು ಕೆಡಬೇಡ ಕೆಡಬೇಡ. ಮಧ್ವಮತದ ಸಿದ್ಧಾಂತದ ಪದ್ಧತಿ ಬಿಡಬೇಡ ಬಿಡಬೇಡ, ಬಿಟ್ಟು ಕೆಡಬೇಡ ಕೆಡಬೇಡ. ಬಿಟ್ಟರೆ ಯಮ ಬೆನ್ನಟ್ಟುವ ಮೂಡ, ಮಧ್ವಮತದ ಸಿದ್ಧಾಂತದ ಪದ್ಧತಿ ಬಿಡಬೇಡ ಬಿಡಬೇಡ, ಬಿಟ್ಟು ಕೆಡಬೇಡ ಕೆಡಬೇಡ. ಹರಿ ಸರ್ವೋತ್ತಮನಹುದೆಂಬ ಜ್ಞಾನವು ಅರಿತು ಬಾಳ್ವುದಕ್ಕೆ ಪರತರವಾದ ಮತ. ಹರಿ ಸರ್ವೋತ್ತಮನಹುದೆಂಬ ಜ್ಞಾನವು ನರಿತು ಬಾಳ್ವುದಕ್ಕೆ ಪರತರವಾದ ಮತ. ಬಿಡಬೇಡ ಬಿಡಬೇಡ, ಬಿಟ್ಟು ಕೆಡಬೇಡ ಕೆಡಬೇಡ. ಮಧ್ವಮತದ ಸಿದ್ಧಾಂತದ ಪದ್ಧತಿ ಬಿಡಬೇಡ ಬಿಡಬೇಡ, ಬಿಟ್ಟು ಕೆಡಬೇಡ ಕೆಡಬೇಡ. ಘೋರ ಯಮನ ಭಯ ದೂರ ಓಡಿಸಿ ಮುರಾರಿಯ ಚರಣವ ಸೇರು ಸನ್ಮಾರ್ಗ. ಘೋರ ಯಮನ ಭಯ ದೂರ ಓಡಿಸಿ ಮುರಾರಿಯ ಚರಣವ ಸೇರು ಸನ್ಮಾರ್ಗವ. ಬಿಡಬೇಡ ಬಿಡಬೇಡ, ಬಿಟ್ಟು ಕೆಡಬೇಡ ಕೆಡಬೇಡ. ಮಧ್ವಮತದ ಸಿದ್ಧಾಂತದ ಪದ್ಧತಿ ಬಿಡಬೇಡ ಬಿಡಬೇಡ, ಬಿಟ್ಟು ಕೆಡಬೇಡ ಕೆಡಬೇಡ. ಭಾರತೀಶ ಮುಖ್ಯ ಪ್ರಾಣಾಂತರ್ಗತ ನೀರಜಾಕ್ಷ ಶ್ರೀ ಪುರಂದರ ವಿಠಲ. ಭಾರತೀಶ ಮುಖ್ಯ ಪ್ರಾಣಾಂತರ್ಗತ ನೀರಜಾಕ್ಷ ಶ್ರೀ ಪುರಂದರ ವಿಠಲನ. ಬಿಡಬೇಡ ಬಿಡಬೇಡ, ಬಿಟ್ಟು ಕೆಡಬೇಡ ಕೆಡಬೇಡ. ಮಧ್ವಮತದ ಸಿದ್ಧಾಂತದ ಪದ್ಧತಿ ಬಿಡಬೇಡ ಬಿಡಬೇಡ, ಬಿಟ್ಟು ಕೆಡಬೇಡ ಕೆಡಬೇಡ. ఈ కీర్తన ఒక అద్భుతమైన చాలా ముఖ్యమైన కీర్తన తెలుసుకుంటే. ఎందుచేతంటే దీంట్లో ఏం చెప్తున్నారు పురందరదాసుల వారు? పురందరదాసుల వారు అంటే నారదుల వారి యొక్క అంశ. నారదుల వారంటే 14 భువనములలో ఎదురు లేకుండా ఎక్కడికైనా, ఏ లోకానికైనా, ఎవరి దగ్గరికైనా, రాక్షసులైనా, దేవతలైనా, విష్ణుమూర్తి అయినా, నా కైలాసమైనా, పాతాళమైనా, ఏ లోకానికైనా అవలీలుగా వెళ్ళి వాళ్ళందరికీ కూడా జ్ఞానోపదేశం చేసేటువంటి భగవంతుడి యొక్క సంకల్పాన్ని నెరవేర్చేటువంటి మహాసేవకుడు నారదుల వారు. అందువల్ల నారదుల వారి యొక్క అంశతో అవతరించిన పురందరదాసుల వారు ప్రపంచంలో ఎవరూ వ్రాయడానికి అవకాశం లేదు, ఊహించడానికి వీలు లేనన్ని, వీలు కానన్ని కీర్తనలు పురందరదాసుల వారు, అంటే 4,75,000 కీర్తనలు రచించడం అంటే చిన్న విషయమా? అన్ని కీర్తనలు అన్ని విషయాలతో లోకానికి అవసరమైన అన్ని సంగతులను పొందుపరిచి లోకానికి అందించినటువంటి మహాజ్ఞాని, బ్రహ్మమానస పుత్రుడు ఆయన. ఆయన చెప్తున్నటువంటి మాట అంటే నారదుల వారి వాణే ఇది. పురందరదాసుల వారు రాశారంటే నారదుల వారి వాణి అది. వారు ఏం చెప్తున్నారు? మధ్వమత సిద్ధాంతాన్ని విడవద్దు, బిడబేడ, బిడబేడ అంటే విడనాడవద్దు, విడిచిపెట్టవద్దు. మధ్వమత సిద్ధాంతం అంటే ఏమిటి? ఎందుకు విడిచిపెట్టకుండా ఉండాలి అని అంటే, లోకంలో మధ్వమతం అంటే, మధ్వమతం అంటే అర్థం ఏంటి? ఇక్కడ జీవుడు వేరు, దేవుడు వేరు. అందుకనే మధ్వాచార్యుల వారి మీరు బొమ్మ చూసినట్లయితే ఆయన కుడి చెయ్యి రెండు వేళ్లను చూపిస్తుంది. అంటే పరమాత్మ వేరు, జీవాత్మ వేరు అనేది ముఖ్యమైన సిద్ధాంతం. అదే శంకరాచార్యుల వారు అహం బ్రహ్మాస్మి అన్నారని చెప్తారు. అంటే నేనే బ్రహ్మను అని చెప్పారని చెప్తారు. అలాగే జగత్తు మిథ్య అని చెప్తారు. కళ్ళకు కనిపిస్తున్నటువంటి జగత్తు మిథ్యగా వాళ్ళు చెప్తారు. ఈ రెండు కూడా సరైన మాట కాదని మధ్వాచార్యుల వారు ఖండించారు. ఖండించి అసలైనటువంటి విషయాన్ని లోకానికి అందించారు. అదే కృతయుగంలో హిరణ్యకశిపుడు ముల్లోకాలు జయించిన తర్వాత నేనే చక్రవర్తిని, నేనే సృష్టి స్థితి లయములు చేసినటువంటి వాడిని, అందరికీ ప్రభువు నేనే, నేనే దేవుణ్ణి అని చెప్పి అన్ని ప్రదేశాలలో తన విగ్రహాలను ప్రతిష్ఠింపజేసుకొని అన్ని పూజలు ఆయనకే, హిరణ్యకశిపాయ నమః అనే పాటలు, అలాగే పూజ పునస్కారాలు అన్నీ ఆయనకి అలాగే చేయించుకున్నాడు. కానీ అదే సమయంలో ఆయన ఇంట్లోనే ఆయన కుమారుడుగా జన్మించినటువంటి భక్త ప్రహ్లాదుడు తండ్రి గారికి జ్ఞానోపదేశం చేయడానికి శతవిధాలా ప్రయత్నించాడు. ఆయన, నాన్న, నిన్ను నన్ను ఈ లోకాన్ని జీవరాశుల్ని అందరినీ కూడా సృష్టించినవాడు, పాలించేవాడు, పోషించేవాడు, అంతం చేసేటువంటి వాడు శ్రీమన్నారాయణమూర్తి శ్రీహరి అని చెప్పినా అతను వినిపించుకోలేదు, పట్టించుకోలేదు. పైగా భగవంతుడి పైన కక్ష కట్టాడు. అంటే అర్థం ఏంటి? అతను ఏం చెప్తున్నాడు? నేనే దేవుణ్ణి, నేనే దేవుణ్ణి అని చెప్పడమే అహం బ్రహ్మాస్మి అనేటువంటి మాటకి అర్థం. కానీ మధ్వమతం ఏం చెప్తుందంటే జీవాత్మ వేరు, పరమాత్మ వేరు అనేటువంటి విషయాన్ని లోకానికి ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అందరూ అదే మార్గంలో నడుస్తూ ఉన్నారు.
వేరే మార్గం లేదు అక్కడ. ఎందుకంటే ఇప్పుడు శంకరాచార్యుల వారి మఠం వాళ్ళు కూడా ప్రతిరోజు శాలిగ్రామ దేవతార్చన చేస్తారు, తీర్థమని ఇస్తారు. నేనే దేవుణ్ణి అయితే నువ్వు పూజ ఎందుకు చేయాలి అనేది ముఖ్యమైనటువంటి సందేహం. నేనే దేవుణ్ణి అయితే మరి నాకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు మరి దాన్ని మనం ఎందుకు దూరం చేసుకోలేకపోతున్నాము? అయితే ఇక్కడ మనకు ఒక చిన్న సందేహం రావచ్చు. మరి రాముడు కష్టాలు పడ్డాడు, కృష్ణుడికి కూడా కష్టాలు పడ్డాడు, మరి వాళ్ళు కూడా దేవుళ్ళు కదా, వాళ్ళకి ఎందుకు కష్టాలు వచ్చినాయి? ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించాల్సింది, రాముడికి కష్టాలు రాలేదు. రాముడు ఆనందమయుడు, నిరంతరము ఆనందంగా ఉండేటువంటి వాడు. రాముడు మానవ రూపాన్ని ధరించి, నారాయణమూర్తి మానవ రూపాన్ని ధరించి రాముడి యొక్క ఆ నామధేయంతో మానవులు ఏ కష్టం వస్తే ఎలాగా అనుభవిస్తారో ఆయన నటించి చూపించాడే కానీ నారాయణమూర్తికి కష్టాలు రావు. కష్టాలు ఆయనకి వస్తే మన కష్టాలు ఎలా దూరం చేస్తాడు? అందుచేత ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఈ యొక్క సిద్ధాంతము, ఇది అనాదిగా ఉన్నది, అసలైన సిద్ధాంతము, ఇది ఏకైక సిద్ధాంతం. అందువల్ల దీన్ని విడిచిపెట్టవద్దు అని చెప్తున్నారు పురందరదాసులు వారు. ఎందుచేత అంటే భగవంతుడిని నమ్మిన వాడికి ఇప్పుడు భగవద్గీత ఉంది, అది ఆయన బోధించిన వాడు ఒకడు, విన్నవాడు ఒకడు. ఇక్కడ బోధించినవాడు భగవంతుడైతే విన్నవాడు జీవుడు. ఆయన నారాయణుడు, ఈయన నరుడు. కాబట్టి ఎక్కడైనా లోకంలో ఇద్దరు ఉండాలి. అలాగే ఉపనిషత్తు కూడా చెప్తుంది మనకు, మన హృదయంలో ఒక్కొక్క చెట్టు పైన రెండు పక్షులు ఉన్నాయి, మన హృదయంలో కూడా రెండు పక్షులు ఉన్నాయి. ఒకటి నిరంతరము తింటూనే ఉంటుంది కానీ నీరసపడుతుంటుంది. ఒక పక్షి అసలు ఏమీ భుజించదు, ఏమి తినదు, కానీ అది ఎప్పుడు దష్టపుష్టంగా ఆరోగ్యంగా ఉంటుంది. ఏమిటిది? ఇది ఉపనిషత్తు యొక్క వాక్యం. ఇది అంటే ఆ ఏమీ తినకుండా ఉన్నా దష్టపుష్టంగా ఆరోగ్యంగా హాయిగా కులాసాగా ఉన్నటువంటి పక్షి భగవంతుడు. నిరంతరము తింటూ ఉన్నా కూడా ఆ నీరసము, ఆ విధంగా నీరసించిపోవటం, బలహీనంగా ఉండటం జీవుడు. భగవంతుడు నిరంతరం ఆనందంగా ఉంటాడు, ఆయన ఆనంద రూపుడు. కాబట్టి నారాయణమూర్తి రాముడుగా కృష్ణుడిగా అవతరించాడు, మానవ రూపంలో మానవులలాగా చరించారు. మానవుడికి కష్టం వస్తే ఎలాగా, దుఃఖం వస్తే ఎలాగా, సంచారం చేస్తాడో అది నటించాడు అంతే. ఆయన నటన, ఆయనకి కష్టాలు రాలేదు. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ మధ్వమతం అనేది ఇది ఎవరు స్థాపించింది కాదు, ఇది అనాదిగా అసలైనటువంటి మతం. సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడు, పశ్చిమానే అంతరిస్తాడు. ఎలాగా? ఇది భగవంతుడి యొక్క సంకల్పం. ఈ చరాచర ప్రకృతిని సృష్టి చేసి ఒక పద్ధతి ప్రకారంగా నడిపించేటువంటి వాడు శ్రీమన్నారాయణమూర్తి అని అన్నీ చెప్తున్నాయి. ఇంకొక గొప్ప విషయం, విరాట్ స్వరూపం మూర్తి మనం చూస్తాం, విశ్వరూపాన్ని చూస్తాం పటాల్లో, మన ఇళ్లలో ఉంటుంది పటాల్లో. అక్కడ ఏమిటి ముఖ్యంగా మెయిన్గా ఉండేది, కనిపించేది నారాయణమూర్తి రూపం. అటు ఇటు అందరి తలలు ఉంటాయి. అంటే అందరి అవతారాలు, అందరి రూపాలు, అందరి దేవతలు అందరూ ఉన్నారు. బ్రహ్మదేవుడి ముఖం ఉంటుంది, ఈశ్వరుడి ముఖం ఉంటుంది, హనుమంతుడి ముఖం ఉంటుంది, గరుత్మంతుడి ముఖం ఉంటుంది, వినాయకుడి ముఖం ఉంటుంది. ఇలాగ అందరి ముఖాలు ఉంటాయి. కానీ మెయిన్గా రూపం, మెయిన్గా ఉన్నటువంటి శరీరం ఏది? విష్ణుమూర్తి యొక్క రూపమే కనిపిస్తుంది. కాబట్టి విరాట్ స్వరూపం, మెయిన్గా ఉన్నటువంటి రూపం విష్ణుమూర్తి. కాబట్టి సర్వోత్తముడు ఎవరు? ఇది మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుచేత అంటే ఎవరైనా సరే సంధ్యావందనం వాళ్ళు ఏ మతస్థులైనా సరే ఖచ్చితంగా సంధ్యావందనంలో కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః అని ఈ విధంగా నామాలన్నీ జపిస్తారే, అవన్నీ విష్ణుమూర్తి నామాలే. అంతేకాదు, ఆకాశాత్ పతితం తోయం యథా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి. మీరు లోకంలో ఎవరికి నమస్కరించినా అది శ్రీమన్నారాయణమూర్తికే చెందుతుంది అని చెప్పి ఆ యొక్క మాట, ఆ యొక్క మంత్రం యొక్క అర్థం. అలాగే ఎన్ని నదులు ఎన్ని రకాలైనా ఎన్ని ప్రాంతాలైనా సరే అవి సముద్రానికే చేరుతుంది, సముద్రంలో కలుస్తుంది. కాబట్టి భగవంతుడు అటువంటి వాడు. అది చెప్పినటువంటి వారే మధ్వాచార్యుల వారు. ఎందుకంటే జీవాత్మ వేరు, పరమాత్మ వేరు. మరణించిన తర్వాత ముక్తి అంటే దేవుడిలో ఐక్యమైపోతారు కానీ అంటే దేవుడిగా అయిపోరు. సముద్రంలో నది కలుస్తుంది అంతేగాని ఇక్కడ మన కళ్ళకు సముద్రంలో కలిసినటువంటి నీళ్లు కూడా ఉప్పుగా మారిపోయినట్టుగా మనం తెలుసుకుంటాం. కానీ భగవంతుడి సృష్టి అద్భుతం. ఎందుకంటే సముద్రంలో కలిసిన నీళ్లు కూడా తర్వాత వర్షంగా కురిసేటప్పుడు ఏ నదిలోకి ఏ నీళ్లు ఆకాశానికి వెళ్ళిందో ఆ నదిలో నీళ్లే అక్కడ కురుస్తుందని హరికథామృతసారం కూడా చెప్తుంది. అందుచేతనే గంగా నది ఈ రోజుకి అలాగే ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ పాట యొక్క ముఖ్యమైనటువంటి అర్థం తెలుసుకుందాం. మధ్వమత సిద్ధాంతమును విడనాడవద్దు, విడిచి చెడవద్దు. విడిచినట్లయితే యముడు వెన్నంటే ఉంటాడు. ఎందుకంటే అహం బ్రహ్మాస్మి, నేనే దేవుణ్ణి అనటంలో అహంకారం ఉంది.
అంటే మనం కనుక అహంకరించినట్టయితే యముడు మనల్ని శిక్షిస్తాడు. కాబట్టి మూఢులారా, అలా చేయవద్దు. ఇక హరి సర్వోత్తముడు అనేటువంటి జ్ఞానాన్ని, ఆ జ్ఞానంతోనే పరమపదము సిద్ధింపజేసేటువంటి మతం ఇది. ఎందుకంటే భగవంతుడు అనేవాడిని మనం జీవుడు ప్రార్థించాలి, సేవించాలి, తరించాలి, నామం జపించాలి. అందుకనే కృష్ణుడు ఏం చెప్పాడు? అనన్యాశ్చింతయంతో నన్ను నిరంతరం ఎవరైతే ధ్యానిస్తారో అని కృష్ణుడు చెప్పాడు. కాబట్టి అదే మధ్వమతం. అలాగే ఘోరయమన భయ దూర ఓడిసి అంటే ఘోర యముడి యొక్క భయాన్ని దూరంగా పారద్రోలేటువంటి మతం మధ్వమతం. అందుకనే భజన చేయడంలో ఉద్దేశం అదే. శ్రీరామ శ్రీరామ అంటే చాలు, ఇక యముడి యొక్క బాధ ఉండదని యమధర్మరాజు చెప్పాడు. ఎవరైతే విష్ణు భక్తులు ఉంటారో వాళ్ళ జోలికి వెళ్ళవద్దు అని యమభటులను శాసించాడు యమధర్మరాజు. ఆ రీతిగా మురారి యొక్క సన్నిధిని చేర్చేటువంటి సన్మార్గం, సులభమైన అద్భుతమైన దివ్యమైన రాజమార్గం మధ్వమతం. మనం ఏ మతస్థులంగా ఉన్నా, స్మార్తులుగా ఉన్నా, వైష్ణవులుగా ఉన్నా, మధ్వులుగా ఉన్నా, వేరే వేరే బౌద్ధులుగా ఉన్నా, ఏ మతంలో ఉన్నా సరే మనం ఆచరిస్తూ ఉన్నది మధ్వమతాన్నే. ఎందుకంటే ప్రతి వాళ్ళు దేవుడి ఆరాధన చేస్తారు. దేవుడి ఆరాధన చేశారంటే దేవుడు అనేవాడు ఒకడు వేరే ఉన్నాడని అర్థం కదా. కాబట్టి దీనికి మళ్ళీ వేరే జ్ఞానం అక్కర్లేదు, మనం అది నిరంతరము చేస్తున్నటువంటిదే. కాకపోతే వేరువేరు పేర్లు పెట్టుకోవచ్చు, కానీ ఆచరణలో మాత్రం ప్రతి వాళ్ళు భగవంతుడిని ఆరాధిస్తారు, భగవంతుడిని పూజిస్తారు. భారతీదేవి పతి అయినటువంటి వాయుదేవుని హృదయాంతర్గతుడైన, అంటే వాయుదేవుడి యొక్క హృదయంలో నిలవైన కొలువైనటువంటి నారాయణమూర్తి యొక్క నీరజాక్షుడైన శ్రీ పురంధర విఠలుని విడవకండి. ఎందుకంటే హనుమంతుడు తన హృదయాన్ని చీల్చి చూపిస్తాడు, తన హృదయంలోనే శ్రీరామచంద్రమూర్తిని దర్శింపజేస్తాడు. ఎందుచేత అంటే నిరంతరము రామ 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 అని ధ్యానం చేసి రామభక్తుడైనటువంటి వాడు రాముణ్ణి తన హృదయంలోనే బంధించుకున్నటువంటి వాడు. కాబట్టి అటువంటి వాయుదేవుడి యొక్క హృదయ కుహరంలో కొలువైన నెలవైన శ్రీమన్నారాయణమూర్తి యొక్క నామస్మరణ చేయండి. తద్వారా మధ్వమతాన్ని సిద్ధాంతాన్ని వదిలిపెట్టవద్దు అని. మేము వేరే మతానికి చెందిన వాళ్ళం అని అంటారు. అన్న మీరు ఏ మతమైనా సరే, ఏ సిద్ధాంతమైనా సరే, మనం పాటిస్తున్నది మాత్రం మధ్వ సిద్ధాంతాన్నే పాటిస్తున్నాం. హరే శ్రీనివాస్.